నిలిచి ఉండుట చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను.
అమ్మా, ఇదిగో నీ కుమారుడని తన తల్లితో చెప్పెను.
తరువాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని అతని చెప్పెను.
ఇదిగో నీ తల్లి.
ఆ పై వచనం మనం చూసినట్లయితే 25వ వచనం చదువుతున్నట్లయితే,
ఇలాగే పెట్టానా?
ఆయన తల్లియు ఆయన తల్లి సహోదరియు క్లోపా భార్య అయిన మరియయు మగ్దలేని మరియయు యేసు శిలువ యొద్ద నిలిచి ఉండిరి.
ఆయన తల్లియు ఆయన తల్లి సహోదరియు క్లోపా భార్య అయిన మరియయు మగ్దలేని మరియయు. చూశారండి, నలుగురు స్త్రీలు. అంటే స్త్రీలకి ప్రాధాన్యము ఉంది అని చెప్పడానికి కూడా మనము అతిశయించాలన్నమాట ఇక్కడ. ఎందుకంటే చాలా సంఘాల్లో స్త్రీలని ముందుకు తీసుకురారు. ఇక్కడ మనం చూసినట్లయితే ప్రభువైన యేసుక్రీస్తు వారితో తన 12 మంది శిష్యుల్లో ఒక శిష్యుడు మరణించాడు, అప్పగించిన శిష్యుడు. 11 మంది శిష్యుల్లో 11 మంది శిష్యులు ఉన్నారని ఈయన దగ్గర ఇప్పుడు సిలువ వేసినప్పుడు ఎవరున్నారు? ఒకడే ఉన్నాడు. కానీ ఆయన స్వస్థపరిచాడు. ఇక్కడున్న మనం చూసినట్లయితే మరియా, మగ్దలేని మరియా మనం చూస్తున్నాం. ఇక్కడ తన తల్లి అని మరియని చూస్తున్నాం, సహోదరుని చూసినప్పుడు లాజరు యొక్క సహోదరుని కూడా మనం చూస్తున్నాం. అంటే అద్భుత కార్యాలు పొందిన స్త్రీలు కూడా తను అడ్డు పెట్టుకున్నారు. కానీ తనతో పాటు ఎప్పుడు నిత్యము ఉన్న తన శిష్యులు ఎవరు లేరు. మనం గ్రహించాల్సింది ఏంటంటే ఆ 12 మంది శిష్యుల్లో ఒక శిష్యుడు ఆయన అప్పగించి చనిపోయాడు. కానీ ఈ సిలువ వేసిన టయానికి, ఆ సిలువ కార్యక్రమం స్టార్ట్ అయ్యే టయానికి స్టార్ట్ అయిపోయింది కూడా. కానీ శిష్యులు ఎవ్వరు కూడా తనతో లేరు, ఒక యోహాను గారు మాత్రమే ఉన్నారు. ఈ యొక్క సారాంశంలో మనం చూసినట్లయితే తన తల్లి కనిపిస్తుందండి తనకి, ప్రభువారికి, యేసుక్రీస్తు వారికి. తన శిష్యుడు కనిపిస్తున్నాడు, యోహాను గారు, యేసుక్రీస్తు వారు ఉన్నారు. అంటే ఇక్కడ ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. ముగ్గురు వ్యక్తుల గురించి చిన్నగా నేను ఒక క్యారెక్టర్ వైజ్ గా నేను వెళ్ళాలనుకుంటున్నాను. ఇక్కడ తన తల్లిని చూసినట్లయితే బాధ్యత, యేసుక్రీస్తు ప్రభు వారికి కనిపిస్తుంది ఏంటంటే ఒక బాధ్యత. అలాగే యేసుక్రీస్తు ప్రభు వారు తన తల్లిని చూసినప్పుడు తన తల్లిని కూడా మనం ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. ఈ మాటను పక్కన పెట్టి తన తల్లి గురించి మనం మాట్లాడినట్లయితే లూకా సువార్తలో 1వ అధ్యాయం 2వ అధ్యాయంలో మనం మాట్లాడుతూ చూస్తూ ఉన్నప్పుడు ఒక దూత వచ్చి కన్యక గర్భవతి కాకముందే ఆ దూత వచ్చి ఈ యొక్క మరియకి ఏం చెప్పిద్దని, దయాపాత్రాల నీకు శుభము అని చెప్పిద్ది అనమాట. ఆ యొక్క శుభము అని చెప్పిన తర్వాత ఆ దయాపాత్రాలైన మరియకు పెళ్లి కాలేదు, నువ్వు గర్భవతి అవుతావు, అది కూడా పరిశుద్ధాత్మ ద్వారాగా గర్భవతి అవుతావు. ఆ పరిశుద్ధాత్మ ద్వారాగా నువ్వు గర్భవతి అయినప్పుడు ఒక శిష్యుడు అతనికి యేసు అని, శిష్యుడు అని పుడతాడు, అతనికి యేసుక్రీస్తు యేసు అని పేరు పెట్టేదారు అని అక్కడ మనం సారాంశం మొత్తము చూస్తున్నాం. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ యొక్క తల్లి ప్రేమ అక్కడ మనం లూకా సువార్త 2వ అధ్యాయం 33, 34లో మనం చూసినట్లయితే అక్కడ ఏముంటదంటే,
యోసేపును ఆయన తల్లియు ఆయన గూర్చి
యోసేపును ఆయన తల్లియు ఆయనను చూచి ఆయనను గూర్చి చెప్పండి చెప్పండి ఆశ్చర్యపడారు.
చెప్పబడిన మాటలను విని ఆశ్చర్యపడిరి.
ఇక్కడ మనం చూసినట్లయితే మనము ఆ యొక్క తల్లిని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఆ తల్లికి ముందే తెలుసు. మరియ గురించి అక్కడ చెప్తున్న మాట ఏంటంటే, నీకు శుభమని చెప్పారు, నువ్వు ధన్యురాలని చెప్పారు. ఆమె ఎంతో అత్యుత్సాహంతో వచ్చి ఏంటి ఏంటి అని కూడా అడిగినప్పుడు, గర్భవతి నువ్వు కుమారుని కందు అని తెలిసినప్పుడు, నేను పురుషుని ఎరిగిన వాడిని కదా, నేను ఎలా గర్భం ధరిస్తాను అని అంటే పరిశుద్ధాత్మ ద్వారా నువ్వు గర్భం ధరిస్తావు అని అన్నప్పుడు అక్కడ ఆమె ఒక మాట అన్నమాట, నీ మాట చొప్పున ఇది జరుగును గాక. నీ మాట చొప్పున అంటే తన ఆలోచన మనం ఆలోచించినట్లయితే తను ఎంతగానో అంటే జరగబోయే దాని గురించి కూడా ఆలోచించుకుని ఉండాలి. నేను పురుషుని ఎరుగుని దానును అని అడిగిందంటే లోకంలో ఎన్నో శ్రమలు వస్తాయి, ఎన్నో నిందలు వస్తాయని తను ముందే ఊహించిందంటారా, ఊహించలేదంటారా? తను ఊహించింది కదా. మరి అలాంటి తల్లి ప్రభువారిని నవమాసాలు మోసి ఆఖరి క్షణాల్లో ఆ శిలువ మీద వేలాడుతూ ఉన్నప్పుడు, తన కొడుకును చూస్తూ ఉన్నప్పుడు తన తల్లికి బాధ కలిగిద్దా కలగదండి? ఆ యొక్క తల్లిని మనం చూసినట్లయితే ఆ తల్లి అల్లారు ముద్దుగా నుదుటి మీద ముద్దు పెట్టుకుని చిన్నప్పుడు అల్లారు ముద్దుగా పెంచింది కదా. అల్లారు ముద్దుగా నుదుటి మీద ముద్దు పెట్టాలంటే ఆ ముళ్ళు కిరీటము కనిపిస్తూ ఉంది. ఎంతగా ఆమె అల్లాడిపోయి ఉంటుందో ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. తల్లి ప్రేమ మనం ఇక్కడ చూస్తున్నట్లయితే ఆ మరియని మనం చూసినట్లయితే ఒక వ్యక్తిగా అక్కడ తల్లి ప్రేమ మనకు కనిపిస్తుంది. ఆ తల్లి ప్రేమే ఆయన్ని ఏ విధంగా కోల్పోతానని కూడా తనకు తెలుసు. సుమెయోను ప్రవక్త కూడా ఆ యొక్క
మరియు నీ హృదయములోనికి ఒక ఖడ్గము దూసుకుని పోవునని
మరియు నీ హృదయములోనికి ఒక ఖడ్గము దూసుకొని పోవునని ఆనాడే చెప్పారన్నమాట.
ఆయన తల్లి మరియతో చెప్పెను.
అక్కడ మరియతో చెప్పాను. అంటే ఖడ్గము అంటే ఏంటండి? కత్తి అంటారా? తను కని పెంచిన కుమారుడు తన కళ్ళు ఎదురుగానే సిలువ వేస్తూ ఉన్నప్పుడు తనకి ఎంత ఘోష ఉంటుందండి, తనకి ఎంత బాధ ఉంటుంది. అదే ఖడ్గం. ఇప్పుడు నవమాసాలు పెంచిందంటారు. ఇప్పుడు మనం చూసినట్లయితే ఇంటర్మీడియట్ లో నారాయణ కాలేజీలో కానీ చైతన్య కాలేజీలో కానీ ఇంటర్మీడియట్ అంటే వయసు ఎంత అండి? కరెక్ట్ గా 16-17 సంవత్సరాలు. వాళ్ళు పెట్టే ప్రెషర్లకి చాలా మంది ఆ హాస్టల్లోనే ఉరి వేసుకుని చనిపోతున్నారు. అది ఎవరికి ఘోష? నేను ఎందుకు ఈ కాలేజీలో నేను జాయిన్ చేశాను, నా కుమారుడిని ఎంత ప్రెషర్ పెట్టుకోకుండా, లేకపోతే కుమార్తెని ఎంత ప్రెషర్ పెట్టుకోకుండా నా నార్మల్ కాలేజీలో వేసి నా కుమారుడు బతికేవాడే అని తల్లి ఎంత, తల్లిదండ్రులు ఎంత ఘోషపడుతూ, ఎంత ఘోషగా, ఎంత దుఃఖపడుతూ ఉంటారో ఆలోచించండి. సో దేవుడు కూడా తను పొందుతున్న శ్రమను మరీ చూస్తూ ఉన్నప్పుడు మరియ తల్లి ప్రేమ ఇక్కడ గుర్తు వస్తుందన్నమాట. తల్లి ప్రేమను మనం చూస్తూ ఉన్నప్పుడు ఇక్కడ మనం చూసినట్లయితే నా నిమిత్తము నా జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధంగా చెప్పు మాటలు ఎల్లప్పుడూ పలికినప్పుడు మీరు ధన్యులు. ఇక్కడ ధన్యురాలు అని చెప్పాడు కదా, మరి నా నిమిత్తము శ్రమలు భరించాలని చెప్తున్నాడు, నా నిమిత్తము అవమానాలు భరించాలని చెప్తున్నాడు, నా నిమిత్తము ఎన్ని అవమానమైన పరిస్థితులు వచ్చినా కూడా భరించాలని ఎవరైతే చెప్తున్నారో ఆ మాటలు విని నడుచుకున్న వారు ధన్యులు. మరియ కూడా అలాగే ఆలోచించింది అనమాట. ఇంతగా అల్లారుముద్దుగా పెంచుకున్నానే, నా తల్లి ప్రేమ గుర్తొస్తూ ఉన్నప్పుడు ఆ తల్లిని చూశాడండి దేవుడు. మొట్టమొదటి వ్యక్తిని ఎవరినండి? మరియని చూశాడు. ఇంకా నేను ఆ కంటెంట్కి రావట్లేదు. ఓకే, మరియని చూసిన తర్వాత అక్కడ యేసుక్రీస్తు వారు కూడా ఉన్నారు. యేసుక్రీస్తు వారు కూడా తను ఆలోచిస్తున్నాడు అనమాట, ఇప్పుడు ఈ తల్లిని నేను ఇప్పుడు ఇక్కడ చనిపోతే ఈ తల్లిని ఎవరికి అప్పగించాలి అని తన మనసులో ఆలోచించుకుంటూ ఉన్నాడు. ఒక ప్రశ్న మనం వేసుకుందామండి, మరియకి యేసుక్రీస్తు వారు తప్ప ఇంకా కుమారులు ఎవరు లేరా? మరి వారికి ఎందుకు దేవుడు ఆ తల్లిని అప్పగించలేదు? యోహాను సువార్త 7వ అధ్యాయము, యోహాను సువార్త 7వ అధ్యాయము మొదటి వచనం మనం చదివినట్లయితే, అటు తర్వాత నేను చదువుతానండి. యూదులు ఆయన చంపవెదికినందున యేసు యూదయలో సంచరించునొలక గలిలయలో సంచరించుచుండెను. యూదుల పర్ణశాల పండుగ సమీపించెను గనుక ఆయన సహోదరులు ఆయన చూచి, నీవు చేయుచున్న క్రియలు నీ శిష్యులు చూసినట్లు ఈ స్థలము విడిచి యూదయకు వెలుము. బహిరంగముగా అంగీకరింపబడ గోరువాడెవడను తన పని రహస్యముగా జరిగింపడు. నీవు ఈ కార్యములు చేయుచున్న ఎడల నిన్ను నీవే లోకమునకు కనబరుచుకోమని చెప్పిరి. ఆయన సహోదరులైనను ఆయన యందు విశ్వాసం ఉంచలేదు. ప్రభువారు ఒకటే మాట చెప్తున్నారు, నా యందు విశ్వాసం ఉంచిన వారికి నేను ఏదైనా చేస్తాను. తన సహోదరులు ఆయన యందు విశ్వాసం ఉంచలేదు. ఆయన యందు విశ్వాసం ఉంచలేని వారికి తన తల్లిని అప్పగిస్తాడండి? పాయింట్ నోట్ చేసుకోవాలి కదా ఇది. తన ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు ఒక్కడే కాదు కదా, మరియకి తన సహోదరులు ఉన్నారు కదా, వారికైనా అప్పగించవచ్చు కదా. లాజిక్ ఆలోచించుకుంటే వాళ్ళు చెప్తున్నారన్నమాట, యూదయలో ఆయన్ని పస్కా పండుగ జరుగుతుంది, ఆ పస్కా పండుగ జరుగుతున్నప్పుడు నువ్వు అక్కడికి వెళ్ళి అక్కడే నువ్వు సువార్త ప్రకటించవచ్చు కదా, ఇక్కడ వచ్చి నువ్వు చాటుమాటుగా సువార్త ప్రకటిస్తావు ఎందుకు? బహిరంగంగా నువ్వు ప్రకటించినట్లయితే నువ్వు బాగా ఎక్స్పైర్ అవుతావు, అంటే నువ్వు ఎక్స్పోజ్ అవుతావు, బాగా నీకు తెలుస్తుంది నీ గురించి చాలా మందికి అన్నప్పుడు నా సమయం ఇంకనూ రాలేదు. కింద వచనాలు మనం చూసినట్లయితే నా సమయం ఇంకనూ రాలేదు. అయితే ఆయన సమయం వచ్చినప్పుడు కంపల్సరీగా ఆయన ఏ విధంగా శిలువ మీద వేలాడుతున్నాడో మనం చూస్తున్నాం. ఆ సహోదరులు కూడా ఆయన యందు విశ్వాసం ఉంచలేదు. అలాంటి సహోదరులకు తన తల్లిని అప్పగిస్తాడా? అప్పగించడు. ఇక్కడ మనం చూసినట్లయితే 12 మంది శిష్యుల్లో ఒక శిష్యుని తీసేస్తే 11 మంది శిష్యులు ఒక శిష్యుడు మాత్రమే ఆయన దగ్గరికి వచ్చాడన్నమాట. ఇక్కడ మనము తల్లిని మనము చూస్తున్నాం.
ఈ యొక్క తల్లిని ఏ విధంగా మనం ప్రేమించాలి అంటే, తల్లిని మనం ఏ విధంగా ఆదరించాలి అంటే, నువ్వు దీర్ఘాయుష్మంతుడిగా ఉండాలి అంటే నీ తల్లిని నీ తండ్రిని సన్మానించాలి. ఇది ఆజ్ఞలో ఒక ఆజ్ఞ, అవునా అంటారా కాదంటారా? 10 ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞ. మరి ఇక్కడ తల్లిని తండ్రిని సన్మానించాలని దేవుడు చెప్పిన ఒక మాటలో మరి ఆయన రాపిచ్చిన ఆజ్ఞల్లోనే మరి తన తల్లిని ఒక అతనికి కానీ లేకపోతే ఎలా చూసుకోవాలి, నేను ఇప్పుడు వెళ్ళిపోతున్నాను కదా, లేకపోతే నేను తిరిగి వెళ్ళిపోతున్నాను కదా అనేసి ఆయన భావించి వదిలిపెట్టి వెళ్ళిపోవచ్చు కదా. ఎందుకు వెళ్ళిపోలేదు? యోహానికి ఎందుకు అప్పచెప్పాడు? ముందుకు వెళ్తూ ఉందాం, ముందుకు వెళ్తూ ఉందాం. యేసుక్రీస్తు వారు యోహానికి ఎందుకు అప్పచెప్పారు తన తల్లిని? ఇక్కడ
యోహానుని ఎక్కువగా ప్రేమించాను కాబట్టి.
ప్రేమించాడు కాబట్టి. ఇక్కడ యేసుక్రీస్తు వారిని కూడా మనం చూసినట్లయితే తన తల్లిని తండ్రిని ప్రేమించేవారు దీర్ఘాయుష్వంతులు అవుతారని చెప్తున్నాడు అన్నమాట. నువ్వు దీర్ఘాయుష్వంతుడిగా ఉండాలంటే నీ తల్లిని తండ్రిని సన్మానించాలి. నేను ఇలా అంటున్నానని మీరు ఏమనుకోవద్దండి, దైవజనులు కూడా ఉన్నారు. ఈ రోజు సేవకులు వచ్చేస్తున్న దైవజనులు కానీ, ఎంతో మంది యవనస్తులు కానీ తల్లిదండ్రులను విడిచిపెట్టి వచ్చేసి నేను సేవకు వచ్చేస్తున్నానని నేను చెప్తున్నాను. ఇది జరుగుతుంది. నేను దేవుని నమ్ముకున్నాను, దేవుడు నాకు పిలిపించాడు, కానీ వదిలేసి వచ్చేస్తున్నారు. కానీ తల్లిదండ్రులు ఏమైపోతారండి? ఇది జరుగుతుందండి. ఇక్కడ వారైతే అలాంటి వారు కాదు, నేను చెప్తున్నాను. కానీ దేవుడు చెప్తున్న మాట అన్నమాట, నీ తల్లిని నీ తండ్రిని సన్మానించాలి. అలాంటి వారు ఉన్నారు కూడా. వాళ్ళ తల్లిదండ్రుల యొక్క ఆత్మ, వారి యొక్క ఆత్మ గల తల్లిదండ్రులు వారి యొక్క ఆవేదన ఎంత ఘోరంగా ఉంటుందో ఆలోచించండి. అల్లారు ముద్దుగా పెంచాను, సేవకు వెళ్ళాడు, మేమేమైనా ఒప్పుకుంటామా? మేము ఒప్పుకోమని అంటలేదు కదా, మమ్మల్ని కూడా చూడొచ్చు కదయ్యా. అప్పుడప్పుడు మా తల్లిదండ్రులే అంటారండి. నేను నర్సాపురంలో అల్లుండి, ఇక్కడ నర్సాపురం అల్లుండి, నాది వచ్చేవాడికి గుడివాడ. నేను ఇక్కడ మా భార్య నిమిత్తం తన జాబ్ ఇక్కడే ఉంటుంది, నేను ఇక్కడికి వెళ్తూ ఊరుతూ వస్తున్నాను. నెలకు ఒకసారి లేకపోతే 2 నెలలకు ఒకసారి వెళ్తూ ఉంటాను. అరే అప్పుడప్పుడైనా వస్తున్నావు కదా, అప్పుడప్పుడు ఫోన్ అయినా చేయట్లేదు అని వాళ్ళ యొక్క బాధ నాకు అనిపిస్తూ ఉంటుంది అన్నమాట. ఈ వాక్యము అన్న బావగారు నాకు ఇచ్చినప్పుడు నా తల్లిదండ్రులు కూడా నేను ప్రేమించాలి అంటే ప్రేమిస్తున్నాను కదా, ఎంతగా ప్రేమిస్తున్నాను అనేది నాకు ఒక క్వశ్చన్ మార్కే. ఇక్కడ వాక్యం చెప్తున్నానంటే మీ వైపు ఈ ఏళ్ళు చూపిస్తున్నానంటే నాకు 4 వేలు నాకు చూపిస్తున్నాయి అనమాట. నేను ఎంత ధైర్యంగా ఈ వాక్యంని చెప్పాలి. నేను యవనస్తునే, నా తల్లిదండ్రులు విడిచిపెట్టి నా భార్యతో ఉంటున్నానంటే తల్లిదండ్రులు విడిచిపెట్టి నేను శాపగ్రస్తుని అవుతాను. నీ తండ్రి యొక్క ఉపదేశంను ఆలకించుము, తల్లిని ముదిమి వచ్చే వరకు కూడా ఎత్తుకొని ఉండాలని చెప్తున్నాను అనమాట. తల్లిదండ్రులు విడిచిపెట్టేవాడు శాపగ్రస్తుడు అవుతాడండి. వాక్యం చెప్తున్నది నా మాట కాదు. అవునంటారా కాదంటారా? ఇక్కడ తల్లి మరియను చూసాము, యేసుక్రీస్తు ప్రభు వారు కూడా తన తల్లిని ప్రేమించాడన్నమాట. ఇక్కడ సామెతల్లో 23:22లో మనం చూసినట్లయితే, నిన్ను కనిన తండ్రి ఉపదేశమును అంగీకరించుము, నీ చదవండి. నీ తల్లి ముదిమి వచ్చే వరకు నిర్లక్ష్యము చేయకుము.
నిన్ను కనిన తండ్రి ఉపదేశం అంగీకరించుము, నీ తల్లి మునిగినందు ఆమె నిర్లక్ష్యం చేయు.
ఇక్కడ ఎవరు నిర్లక్ష్యం చేస్తున్నాం మనం? తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేస్తున్నాం. ప్రభువారు ఈ రోజు మనకు చెప్తున్న మాట ఏంటంటే బాధ్యత, ఒక బాధ్యత కలిగి జీవించాలని తెలియపరుస్తున్నారు అన్నమాట. ఎలాంటి బాధ్యత అంటే ముదిమి వచ్చే వరకు కూడా నీ తల్లిదండ్రులు నువ్వు సన్మానించాలి. నీ తల్లి యొక్క ప్రేమను నువ్వు పొంది ఉన్నావు. అల్లారు ముద్దుగా నిన్ను పెంచారే, చదివించారే, ఒక ఉన్నతమైన స్థానంలో నువ్వు ఉన్నావే. ఉన్నతమైన స్థానంలో ఉన్నప్పుడు తల్లిదండ్రులు, ఇప్పుడు సాఫ్ట్వేర్ కంపెనీస్ ఉన్నాయని హైదరాబాద్లో, తల్లిదండ్రులు వస్తానయ్యా నేను చూస్తానయ్యా అన్నప్పుడు, వదిలేమ్మా నువ్వు వదిలేమ్మా నువ్వు వదిలేమ్మా అంటారు. ఏంటంటే వాళ్ళు ఒక ఉన్నత స్థానంలో ఉన్నారు, వీళ్ళేమో అప్పటి వరకు చాలా లేని స్థితిలో ఉన్నారు. చదివించారు, రెక్కాడితే కానీ డొక్కా లేని పరిస్థితి నుంచి ఎంతో కష్టపడి తను తిని తినక తిని తినక తను పోషించి వాళ్ళు చదివించిన తర్వాత వాళ్ళు ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్నప్పుడు చూడాలని ఆశ కలిగి ఉంటారు. వాళ్ళు అడిగారన్నమాట, తల్లి అడిగింది, అయ్యా నేను వస్తానయ్యా అని అన్నప్పుడు, వద్దులే అమ్మా నువ్వు వద్దులే అని అన్నప్పుడు, లేదే నేను వస్తాను, సరే అమ్మా రా అన్నాడు. వచ్చిన తర్వాత అక్కడ ఉన్నత పొజిషన్ ఉన్నప్పుడు కలిశాడు తల్లిని. ఆ ఇంట్లో ఉన్నారు, వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వచ్చారు. ఫ్రెండ్స్ అందరూ వచ్చిన తర్వాత అందరూ కూడా సర్వ్ చేసింది, టీలు ఇచ్చింది, కాఫీలు ఇచ్చింది, అన్నీ ఇచ్చింది. ఎవరండి ఈమె, ఎప్పుడు మేము చూడలేదు అని అంటే ఆ తండ్రి అంటున్నాడు తన తల్లిని, ఈమెని నిన్నే పని మనిషిగా పెట్టుకున్నాను. ఇలాగ చెప్పేవారు ఉన్నారా లేరా? ఉన్నారు. కానీ దేవుడు అదే చెప్తున్నాడు అన్నమాట. అలాంటి వారు ఉన్నారు కాబట్టి దేవుడు ఈ రోజు మన ముందుకు ఈ వాక్యాన్ని తీసుకువచ్చాడు. మనము బాధ్యత కలిగి జీవించాలి. ఆ మాట విన్న ఆ తల్లి ఏం చేసిందంటే ఇంకేమైనా ఒక మాట కూడా తన కొడుకుతో మాట్లాడుకోకుండా, అయ్యా నేను ఇంటికి వెళ్తాను పని ఉందని వచ్చేసిన తర్వాత తను ఉరి వేసుకుని చనిపోయిందండి. ఇలాంటి పరిస్థితి ఉన్నదా లేదా? అల్లారు ముద్దుగా పెంచుకున్న తల్లిదండ్రుల్ని ఎంతగానో కుమార్తెలు కానీ కుమారులు కానీ తోసివేస్తున్న వారు ఉన్నారా లేరా? కానీ ప్రభువారు కూడా ఆ సిలువలో మూడు రేకుల మీద వేలాడుతూ కూడా ఈ చెప్తున్న మాట ఏంటంటే, నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము. నా తల్లి గుర్తొస్తుంది అన్నప్పుడు ఆ తల్లిని చూస్తాడు. ఆ మరియను చూసినప్పుడు ఆ మరియను చూసి తనలో తను పొందిన బాధ అనమాట. నన్ను ఈ విధంగా పెంచింది, 33 సంవత్సరాల వరకు నన్ను పోషించింది, 12 సంవత్సరాలు ఒక ఆ దేవాలయంలో ఉన్నప్పుడు తను తప్పిపోయినప్పుడు కూడా వచ్చి, అయ్యా మమ్మల్ని ఎందుకు ఇలాగా నువ్వు హింసిస్తున్నావు, మమ్మల్ని ఎందుకు ఇలా మమ్మల్ని తొందరపాటు చేస్తున్నావు ఉన్నావు అన్నప్పుడు దేవుడు కూడా పని అప్పచెప్పింది తన తల్లి పని కాదండి. ఇక్కడ మనం చూస్తుంది తండ్రి అప్పగించిన పనిని కూడా ఆయన చేస్తున్నాడు. ఇక్కడ ఒకటి తల్లి ప్రేమను మనం చూసాం మరియ ద్వారాగా. యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ఎందుకు వచ్చారు అంటే తన తండ్రి పని చేయడానికే ఇక్కడికి వచ్చారు. ఆ రోజు యేసుక్రీస్తు వారు కూడా చెప్పొచ్చు కదా, అమ్మా మరియమ్మా నేను నా తండ్రి చెప్పిన పని మీద నేను ఇక్కడికి వచ్చాను, సారీ అమ్మా నువ్వేమనుకోవద్దు, నా తండ్రి పని మాత్రమే నేను చేస్తాను, నీ పని నువ్వు చూసుకోని అంటే అది లేఖనం నెరవేర్పా? లేఖనము నెరవేర్పు కాదండి. ఆలోచించండి ఒకసారి. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎంతమంది కుమారులు కుమార్తె తండ్రిని విడిచిపెడుతున్నారు, అనాథాశ్రమాలు వేసేస్తున్నారు, వృద్ధాశ్రమాలు వేసేస్తున్నారు, ఎవరిని చూడకోకుండా ఎంతో మంది తోసివేస్తూ ఉన్నారనమాట. తన తండ్రి అప్పగించిన పనిని కూడా తను చూస్తున్నాడు. ఇక్కడ మనం చూసినట్లయితే లూకా సువార్త 2వ అధ్యాయము,
ఆయన తల్లిదండ్రులు
కాదండి ఒక నిమిషం, లూకా సువార్త తండ్రి ప్రేమను మనం చూద్దాం ఇక్కడ.
అదే
లూకా సువార్త 2:4
2:40. ఆయన తల్లిదండ్రులు ఆయనను చూచి మిక్కిలి ఆశ్చర్యపడి
పడి
పడిరి, ఇదిగో నీ తండ్రియు మమ్మల్ని ఎందుకు ఇలా చేసితివి? అదే కదండి వాక్యం.
కాదండి కాదండి, 2వ అధ్యాయము 41 నుంచి 51 వరకు మనం చూసినట్లయితే పస్కా పండుగ అప్పుడు ఆయన తల్లిదండ్రులు చదవండి
పస్కా పండుగప్పుడు ఆయన తల్లిదండ్రులు ఏటేటా యెరూషలేమునకు వెళ్ళుచుండువారు. ఆయన 12 ఏండ్ల వాడైనప్పుడు ఆ పండుగను ఆచరించుటకై వాడుక చొప్పున వారు యెరూషలేమునకు వెళ్ళిరి. ఆ దినములో తీరిన తరువాత వారు తిరిగి వెళ్ళుచుండగా బాలుడైన యేసు యెరూషలేములో నిలిచెను. ఆయన తల్లిదండ్రుల సంగతి ఎరగక ఆయన సమూహంలో ఉన్నాడని తలంచి ఒక దిన ప్రయాణం సాగిపోయి తమ బంధువులలో నెలవైన వారిలోనూ ఆయనను వెతుకుచుండిరి. ఆయన కనపడనందున ఆయనను వెతుకుచూ యెరూషలేమునకు తిరిగి వచ్చిరి. 3 దినములైన తరువాత ఆయన దేవాలయంలో బోధకుల మధ్య కూర్చుండి వారి మాటలు ఆలకించుచు వారిని ప్రశ్నలు అడుగుచుండగా చూచిరి. ఆయన మాటలు వినిన వారందరూ ఆయనకు ప్రశ్నకు ప్రత్యుత్తరములకు విస్మయముందిరి. ఆయన తల్లిదండ్రులు ఆయనను చూచి మిక్కిలి ఆశ్చర్యపడిరి. ఆయన తండ్రి, కుమారుడా, మమ్మల్ని ఎందుకు ఇలాగు చేసితివి? ఇదిగో నీ తండ్రియు నేనును దుఃఖపడుచు నిన్ను వెతుకుచుంటిమని ఆయనతో చెప్పగా, ఆయన మీరెలా నన్ను వెతుకుచుండిరి? నేను నా తండ్రి పనుల మీద నుండవలెనని మీరెరుగరా?
చదవండి. చూసారు ఇక్కడ 49వ వచనం చూడండి. అక్కడ ఆయన మీరేలా నన్ను వెదుగుచుంటిరి, నేను నా తండ్రి పనుల మీద నుండవలెను కదా అని మీరు ఎరుగరా అని వారితో చెప్పాను.
వెతుకుచుండిరి, నేను నా అని వారితో చెప్పెను.
అయితే ఆయన తమతో చెప్పిన మాట వారు గ్రహింపలేదు. ఇదే సంభాషణ మనం చూసినట్లయితే ఒక సువార్త జరుగుతుంది, ఒక మీటింగ్ జరుగుతూ ఉంది. అక్కడ నీ తల్లి తండ్రి వచ్చారయ్యా అని అన్నప్పుడు, ఎవరు నా తల్లి, ఎవరు నా సహోదరులు, నా యొక్క వాక్యం ప్రకారం విని నా ఆజ్ఞలను అనుసరించి వారే నా తల్లియు నా తండ్రియు. మరి దేవుని పని నెరవేర్చడానికి కూడా దేవుడు వచ్చాడండి, ప్రభువైన యేసుక్రీస్తు.
రెండు విషయం ఇది. ఒకటి, తల్లి ప్రేమని పొందాడు, అలాగే తల్లి యొక్క ఆవేదన చూశాడు. ఇక్కడ తన తండ్రి అప్పగించిన బాధ్యత కూడా నెరవేర్చాడు. తన తల్లిని చూసి తన తల్లిని ఏ విధంగా అప్పచెప్పాలనేసి ఇక్కడ మూడో వ్యక్తిగా మనము యోహాను గారిని మనము చూస్తున్నాం. ఇప్పుడు ఆ వచనం చదవండి, లూకా సువార్త 19వ అధ్యాయము, మన మూలవాక్యం. సారీ, యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును చూచి, అమ్మా,
యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలిచిండుట చూచి, అమ్మా, ఇదిగో నీ కుమారుడని తన తల్లితో చెప్పెను.
తర్వాత
తరువాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను.
చాలండి. ఇక్కడ యోహాను గారు కూడా పిలిచిన వాడు దేవుడే కదా. 12 మంది శిష్యులు అతను కూడా దేవుడు పిలిచినాడు కదా. పిలిచినప్పుడు తన తల్లిదండ్రులను వదిలిపెట్టే వచ్చాడు కదా తను కూడా. మరి అప్పుడు ఇతను కూడా నేను ఒక తల్లిని అప్పచెప్పాలని యోహాను గారికి అని తండ్రి ఆలోచన కలిగిన వాడు అనమాట. యేసు ప్రభు వారు కూడా ఈ యోహాను గారికి అప్పచెప్పడానికి గల కారణం ఏంటంటే తన సహోదరులు ఆయన యందు విశ్వాసం ఉంచలేదు.
విశ్వాసముంచలేదు.
ఈ యోహాను గారు తనకు దగ్గరగా ఉన్నాడనమాట. ఆ శిష్యులు ఎంతమంది ఉన్నా కూడా దగ్గరగా నిలిచినవాడు. ఇక్కడ మనము అవుట్ ఆఫ్ కంటెంట్ మనం వెళ్తే ఆయనకి దగ్గరగా నిలిచిన వాడిని దేవుడు ఎప్పుడు తోసివేస్తాడండి? తోసివేయలేడు. హానోకు గారిని మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన 366 సంవత్సరాలు, 360 సంవత్సరాలు బతికినప్పుడు 60 సంవత్సరాలు తన కుటుంబంతో ఉన్నప్పుడు 300 సంవత్సరాలు దేవునితో నడిచిన వాడు.
నడిచెను.
అంటే ఎలా నడిచాడండి చూడండి, ఆది కాండము 4వ అధ్యాయంలో
హనోకు దినములన్నీయు 360 ఏండ్లు. హనోకు దేవునితో నడిచిన తరువాత దేవుడు అతనిని తీసుకుని పోయెను గనుక అతడు లేకపోయెను.
చూసారండి. అయితే ఆ యొక్క హానోకు 60 ఏండ్లు నడిచిన తర్వాత అప్పటికి మ్యారేజ్ అయింది, పిల్లలు కూడా ఉన్నారు. 300 సంవత్సరాలు దేవుడితో నడిచినప్పుడు తన తల్లి తన కుటుంబ బాధ్యతను మర్చిపోయాడా, విడిచిపెట్టాడండి? తన కుటుంబ బాధ్యతను కూడా నడిపిస్తూ ఉన్నాడన్నమాట. తన కుటుంబ బాధ్యతను కూడా కలిగి ఉన్నవాడు. తన కుటుంబ బాధ్యతను ఎప్పుడు విడిచిపెట్టలేదు. ఇక్కడ దేవునితో సహవాసం చేస్తున్నాడు, అలాగే కుటుంబ బాధ్యతను కూడా నెరవేర్చిన వాడు అనమాట. అదేవిధంగా దావీదు గారు మనం చూసినట్లయితే ఆ యొక్క ఫిలిష్తీయుని చూసి, ఆ యొక్క ఫిలిష్తీయుని చూసి వీళ్ళందరూ కూడా ఎంతో భయపడుతూ ఉన్నప్పుడు అతను వచ్చి ఈ సున్నతి లేని ఫిలిష్తీయుని గురించి మీరు ఎందుకు భయపడుతున్నారని ఆయన ఒక ముందు స్టెప్ వేశాడు అంతే. ఎప్పుడైతే ఆయన ముందు నడిచాడో ఆయన దేవుడు నిలబెట్టుకున్నాడా లేదండి? అంటే ఆయనకి దగ్గరగా ఉన్నవాడిని ఆయన ఎప్పుడు తోసివేసేవాడు కాదు.
తోసివేసేవాడు కాదు.
ఆయన దగ్గరగా ఉన్నవాడిని ఆయన ఉన్నత స్థానంలో నిలబెట్టేవాడు. యోసేపు గారిని కూడా మనం చూసినట్లయితే ఇక్కడ ఆ యొక్క అన్నలు ఆ యొక్క తండ్రి నుంచి దూరపరిచి అతన్ని ఒక గొయ్యిలో వేసేసి తన పై వస్త్రం తీసివేసి ఆ యొక్క పై వస్త్రాన్ని కూడా ఆ యొక్క గొర్రెను చంపి ఆ రక్తాన్ని పూసేసి ఒక చనిపోయాడని క్రియేట్ చేసిన తర్వాత తన తండ్రి దగ్గర తీసుకెళ్ళినప్పుడు తన తండ్రి కూడా బాధపడ్డాడు. కొన్నాళ్ళు అయిపోయింది, అలాగే నడుస్తూ ఉన్నాడు. తిరిగి అదే యోసేపుకి ఆ యొక్క తండ్రి, ఆ యొక్క తల్లిదండ్రులు, ఆ యొక్క అన్నదమ్ములు మళ్ళీ ఒక కొన్ని సంవత్సరాల తర్వాత కరువు వచ్చిన తర్వాత ఆ యొక్క యోసేపు గారు 2 సంవత్సరాలు అసలు ఎవరికి తెలియకుండా జైల్లో ఉన్నాడు. తను చేయని నింద కూడా అతను జైల్లో ఉన్నాడు. ఆ జైల్లో ఉండి బయటకు వచ్చిన తర్వాత ప్రభువారు అతను ఏ విధంగా నిలబెట్టాడు? ఒక ప్రధానమంత్రిగా నిలబెట్టాడు. అంటే ఆయన ఆనుకున్న వారిని ఎప్పుడు ఆయన విడిచిపెట్టలేదు. ఇక్కడ మనం చూడాల్సిన పాయింట్ ఏంటంటే నెక్స్ట్ ఈ యోసేపు గారి యొక్క అన్నదమ్ములు తన తండ్రి కరువు వచ్చినప్పుడు వాళ్ళు అక్కడ పక్కనున్న ఏదైతే దేశంలో మనకి ఆహారం ఇస్తున్నారు కదా, అక్కడికి వెళ్ళినప్పుడు ఈ యొక్క యోసేపు తన అన్నదమ్ముల్ని చూశాడు. అన్నదమ్ముల్ని తెలుసుకున్నాడు. మీరు నా అన్నలు అనేసి ఆయన కనుగొన్నాడు. అయినను నేను వెళ్ళి రాజును అడుగుతాననేసి ఆయన అక్కడ ద్వేషించబడలేదు కదా వాళ్ళని, ఆయన కనికరించబడ్డాడా?
ఈ రెండు తీసేస్తాను, డిలీట్ చేసేస్తాను.
అక్కడ వెళ్ళి దూషించాడండి వాళ్ళని, మీరు నన్ను ఇలా గొయ్యిలో పడేశారు కదా, మరి నన్ను ఇలాగా గోతులో తోసేశారు కదా, నన్ను అమ్మి వేశారు కదా, మరి మీరు ఈ విధంగా మరి నన్ను ఎందుకు ఇలా తోసేశారని వాళ్ళ మీద కక్ష పెంచుకోవచ్చు కదా. మరి కక్ష పెంచుకున్నాడా? పెంచుకోలేదు. వాళ్ళని హక్కును చేర్చుకున్నాడు అన్నమాట. సో అలాగే హక్కును చేర్చుకుంటాడు అన్నమాట ప్రభువారు కూడా మనల్ని. ఇక్కడ దేవునితో నడిచిన యోహాను గారిని కూడా దేవుడు తన హక్కును చేర్చుకున్నాడు. నేను పిలవగానే వచ్చేసాడు కదా, తన తల్లిదండ్రులను విడిచిపెట్టి తన శిష్యునిగా చేర్చుకున్నాడు కదా. మరి అలాంటి యోహాన్ని దేవుడు ఏమైనా తక్కువ చేశాడా అండి? ప్రకటన గ్రంథం ఆయనే రాశాడు. ప్రకటన గ్రంథం పరలోక రాజ్యాన్ని చూపించాడు, 24 పెద్దలను చూపించాడు. పత్మాసు ద్వీపమందు పరలోక పట్టణం గురించి మొత్తం అంతా కూడా ఆయన ద్వారాగా అది రాయబడిబడింది. ఆయన్ని ఒక ఉన్నత స్థానంలో పెట్టాడా లేదా? మరి ఆయన దగ్గరగా ఉన్నప్పుడు ఆయన ఎన్నడూ విడిచిపెట్టేవాడు కాదు. ముగ్గురు క్యారెక్టర్లు మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. ఒకటి మరియమ్మ, తల్లి ప్రేమను మనం చూసాము. యేసుక్రీస్తు వారు తన బాధ్యతను నెరవేర్చారు, అది తల్లి బాధ్యతను కూడా నెరవేర్చారు. ఇంకోటి తండ్రి బాధ్యత, అంటే తను పంపిన తండ్రి ఏ విధంగా తన పాపుల కొరకు నువ్వు శ్రమ పొందాలి, నువ్వు సిలువ ఎక్కాలి, ఇవన్నీ ఆయనకి తెలుసు. అయినను తన తండ్రి చెప్పిన పని నిమిత్తం ఆయన తిరిగి వచ్చాడా లేదా? ఆయన ఎప్పుడు వెనకడుగు వేయలేదండి. అలాగే మూడో వ్యక్తిగా మనం చూసినట్లయితే యోహాను గారిని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే తన దగ్గరగా నడిచిన వారిని ఎన్నడూ ఆయన విడిచిపెట్టలేదు. తనకు దగ్గరగా నడిచిన వారిని ఆయన ఏం చేశాడంటే తన హక్కును చేర్చుకుని తన పత్మాసు దీపంలో ఈ యొక్క ప్రకటన గ్రంథాన్ని ఏ విధంగా పరలోక రాజ్యము ఎన్ని సంఘాలు ఉన్నాయి ఏంటి అని మొత్తం అంతా కూడా క్లుప్తంగా యోహాను గారిని ఒక ఉన్నత స్థానంలో నిలబెట్టాడు. మరి దేవుడు మనకు తెలియపరుస్తుంది ఏంటంటే తల్లి ప్రేమ కలిగి ఉండి మనం కూడా ఎవరిని విడిచిపెట్టే వారంగా కాకుండా వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులు ముఖ్యంగా నువ్వు దీర్ఘాయుష్మంతుడిగా ఉండాలంటే నీ తల్లిని తండ్రిని సన్మానించాలి. నీ తండ్రి యొక్క ఉపదేశాన్ని ఆలకించాలి. తల్లిని ముదిరి వచ్చే వరకు నువ్వు ఎత్తుకోవాలి. మీ ఆ తల్లిదండ్రుల యొక్క ఆ యొక్క ఆవేదన మనకి శాపం అని గ్రహించాలి. ఇవన్నీ కూడా బైబిల్ మాటలేనండి, నా మాటలు కాదు. దేవుడు చెప్తున్న మాట ఏంటంటే కుటుంబ బాధ్యతను కలిగి ఉండాలి, తల్లిదండ్రుల బాధ్యత కలిగి ఉండాలి, నీకు దగ్గరగా వచ్చిన వారిని, అలాగే నిన్ను శిక్షించి నిన్ను గోతిలో పడేసిన వారిని కూడా దేవుడు ప్రేమించమంటున్నాడండి. లాస్ట్ మాట, నిన్ను శిక్షించి నిన్ను గోతిలో పడేసి వీడికి ఇలాగే జరగాలరా అని నిన్ను గురించి ఆలోచించిన వారి గురించి కూడా తీసుకొచ్చి వాళ్ళు భోజనం పెట్టమంటున్నాడు. ఈ యొక్క శుభ శుక్రవారం ఈ మూడో మాటగా మనకు దేవుడు తెలియపరుస్తున్న మాట ఏంటంటే, నిన్ను వలె నీ పొరుగు వారిని ఎలాగో ప్రేమించమన్నాడు. ముఖ్యమైన ఆజ్ఞల్లో రెండు ఆజ్ఞలు, 10 ఆజ్ఞలు పిండగా రెండు ఆజ్ఞలు వచ్చిన ఒకటి పూర్ణ మనసుతో పూర్ణ ఆత్మతో దేవుని ఆరాధించాలి. అలాగే నిన్ను వలె నీ పొరుగు వారిని రెండో మాట ఏ విధంగా వచ్చిందో దేవుడి మాట కూడా చెప్తున్న మాట ఏంటంటే బాధ్యత కలిగి జీవించు. నేను నా తల్లిని ఏ విధంగా బాధ్యతగా నేను యోహానికి అప్పచెప్పానో అలాగే ఈ సంఘం అనే తల్లి, ఈ సంఘం అనే తల్లిని కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. సంఘంలో ఏ యొక్క ఆవేదన వచ్చినా, సంఘంలో ఏవైనా చెడ్డ కార్యాలు జరుగుతున్నా, సంఘంలో ఏమైనా అవసరత కావాల్సి వచ్చినా మనము ముందుండే వారంగా మనం ఉండాలి. దేవుడు ఏ విధంగా బాధ్యత కలిగి ఉన్నాడో అలాగే మన సంఘస్థులమైన మనం కూడా ఈ సంఘంలో, తల్లి అయిన సంఘంలో కూడా మనము బాధ్యత కలిగి జీవించాలని దేవుడు తెలియపరుస్తున్నాడు. ఈ చిన్ని మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.
చక్కని దైవ సందేశం అందించిన దైవజనులు మోజెస్ స్వామి గారికి సమరయ మినిస్ట్రీస్ తరఫున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాము. దైవజనులు మరి విజయ్ కుమార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా సమరయ మినిస్ట్రీస్ తరఫున మరి ఆహ్వానిస్తున్నాము.
నా దేవా దేవా ఏమి వీడా నాలోనికి వరకు శ్రీదేవసూత పలికితివి శ్రమ చెప్ప సత్యమా. ఆహా మహాత్మా హాస.
వాక్య ప్రసంగం కూడా వాక్య ప్రసంగం ఉంటుంది. పాస్టర్ గారు ఎన్సీ గారు వారి అభివృద్ధి సంఘం తరఫున కోరి ప్రార్థిస్తున్నాం.